ప్రైజ్లో అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం సందర్భంగా క్రీస్తు సన్నిధిలో నూతన గీతంతో ప్రభువారిని మహింపరచుకున్నాము. క్రీస్తు సన్నిధి సంబంధించి ఇక్కడ చుట్టూ ఒక నెలలో చుట్టూ ఫెన్సింగ్ వేద్దాం అనుకుంటున్నాను. చుట్టూ ఫెన్సింగ్ వేసే విధంగా ప్రభువారు సహాయం చేయాలని, ఆత్మలు రక్షణ కలగాలని, అనేక మంది అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చూడాలని చెప్పని ప్రభు పేరిట కోరుతున్నాను. Praise the lord. సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, సర్వ పాపములు కడిగే సృష్టికర్త రక్తం, సర్వశాపములు తొలిగే సృష్టికర్త రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, పరిశుద్ధమైన రక్తం నిష్కలంకమైన రక్తం, పరిశుద్ధమైన రక్తం నిష్కలంకమైన రక్తం, పరమాత్ముని రక్తం పరిశుద్ధుని రక్తం, పరమాత్ముని రక్తం పరిశుద్ధుని రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, మరణపు ముల్లును విరిచిన యేసయ్య రక్తం, సాతానును చితక త్రొక్కిన నా ప్రభువు రక్తం, మరణపు ముల్లును విరిచిన యేసయ్య రక్తం, సాతాను చితక త్రొక్కిన నా యేసు రక్తం, సృష్టికర్త రక్తం ఇది యేసయ్య రక్తం, సృష్టికర్త రక్తం ఇది నా ప్రభువు రక్తం. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం క్రీస్తు సన్నిధిలో ప్రభువారిని నూతన గీతంతో మహింపరుచుకున్నాము. దయించి క్రీస్తు సన్నిధి గురించి ప్రార్థన చేయండి. క్రీస్తు సన్నిధి ఈ స్థలానికి సంబంధించి చుట్టూ ఫెన్సింగ్ వేయబోతున్నాము. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇక్కడంతా కొంచెం మొక్కలు నాటడం అవన్నీ చేద్దాం అనుకుంటున్నాము. దయించి క్రీస్తు సన్నిధి గురించి ప్రార్థన చేయండి. క్రీస్తు సన్నిధి త్వరలోనే త్వరలోనే క్రీస్తు సన్నిధి అత్యధికమైన సన్నిధులుగా మారబోతుంది. ఈ సంవత్సరం కనీసం ఒక ఐదు వేల సన్నిధులు దేవుణ్ణి అడుగుతున్నాను. దయించి మీ అందరూ క్రీస్తు సన్నిధి కనీసం ఒక ఐదు వేల సన్నిధులు ఈ సంవత్సరం స్థాపించే విధంగా ప్రభువారు దయ చూపాలని, ప్రభువారు సహాయం చేయాలని మీరందరూ క్రీస్తు సన్నిధి గురించి ప్రార్థన చేయండి.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.